Pawan Kalyan గారికి రాజకీయ నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణం అయితే లేదు. ఏ రాజకీయ నాయకుడైనా ఎక్కడన్నా ప్రజల్లోకి వెళ్తే ఏం చేయాలి? అక్కడ పిల్లలు ఎవరన్నా కనిపిస్తే మనం దగ్గర తీసుకుని వాళ్ళని ముద్దు పెట్టి, నువ్వే పథకాలు ఇచ్చేవన్నా, నీ వల్లే మేము బతుకుతున్నాం అన్నట్టు చూపించుకోవాలి, ఫోటోలు తీపించుకోవాలి చుట్టూ ఉండి. అంతేగాని ఈయన ఆయన సొంత జోబులోంచి డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకు పెట్టడం ఏంటి? ఇప్పుడే కాదు, ఆయన రాజకీయాల్లో లేనప్పుడు కూడా ఆయన సొంత చేతుల్లోంచి డబ్బులు తీసి అందరికీ ఖర్చు పెట్టేవాడు. ఆ తర్వాత పార్టీ పెట్టిన తర్వాత కూడా ఆయన అధికారంలో లేకముందు కూడా రైతులకి ఏదో నష్టం జరిగితే వాళ్ళకు కూడా సాయం చేశాడు సొంత డబ్బులు పెట్టి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవడన్నా చేస్తాడా? పోనీ అధికారంలో లేనప్పుడు రాజకీయం కోసం ఏదో చేసుకున్నాడో డబ్బులు ఖర్చు పెట్టాడు అంటే అనుకోవచ్చు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రాజకీయ నాయకుడైనా సొంత జోబులోంచి డబ్బులు తీసిపెట్టి ఖర్చు పెడతాడా? తప్పు కదా ఇది. రాజకీయ నాయకుడికి ఉండవలసిన లక్షణమేనా అసలు? మొన్న విజయవాడ అక్కడ వరదలు వస్తే ఆ వరద బాధితులకి విరాళం ఇచ్చాడు, పంచాయతీలకి విరాళం ఇచ్చాడు కోట్లలో. అధికారంలోకి ఎక్కిన తర్వాత ఎప్పుడో మన్యం ప్రాంతంలో ఒక ముసలావిడ వచ్చి మాకు రోడ్లు లేవు నాయన, నువ్వు వస్తావో ఏదో అని ఒక మాట అంటే, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడో అన్నది ఆవిడ. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ రోడ్లు వేయించడం జరిగింది. ఎప్పుడో ఒక ముసలావిడ వచ్చి నీ మీద నాకు నమ్మకం ఉందమ్మా అని చెప్పినందుకు అధికారంలోకి రాగానే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు. అదేవిధంగా నిన్న మొన్న pavan kalyan గారు మళ్ళీ గిరిజన ప్రాంతాలకే వెళ్ళటం జరిగింది. అక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమాలు అలాగే శంకుస్థాపనలు చేయాలంటే అక్కడికి వెళ్ళడం జరిగింది. శంకుస్థాపనలకు వెళ్ళినప్పుడు ఏ రాజకీయ నాయకుడైనా ఏం చేస్తాడో చక్కగా నీట్గా ఫోటోలు దిగుతాడు. దిగిన తర్వాత అవన్నీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకుంటాడు. ఇవి ఇవి మేము చేసిన పనులు అని చెప్పి హైలైట్ చేసుకుంటాడు. కానీ మన pavan kalyan గారు మాత్రం ఏం చేస్తారు? అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలా ఉన్నారో, అక్కడ వాళ్ళ జీవన విధానం ఎలా ఉన్నారు, వాళ్ళు ఏ బట్టలు వేసుకున్నారో, వాళ్ళు చెప్పులు వేసుకుంటున్నారా లేదా, వాళ్ళు చెప్పులు వేసుకోకపోతే ఈయనకి బాధ వచ్చేస్తుంది, ఈయన సొంత జోబులోంచి డబ్బులు తీసుకొచ్చి వాళ్ళకి చెప్పులు కొనిచ్చాడు. తప్పు కదా ఇది. రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణమేనా? ఏం చేయాలి? అక్కడికి వెళ్ళినప్పుడు ఏ చిన్నపిల్లలు ఎత్తుకుని ముద్దు పెట్టుకుని తల మీద చెయ్యేసి నిమరాలి. లేకపోతే ఏ ముసలవ్వో అన్నం ముద్ద తినిపిస్తూ ఉంటే ఆ అన్నం ముద్ద గోరు ముద్దలు తిన్నట్టు ఫోటోలు తీయించుకోవాలి. ఇదే ఆయన చేయాల్సిన పని. రాజకీయ నాయకుడు చేయాల్సిన పని ఇది. pavan kalyan గారికి రాజకీయ నాయకుడికి ఉన్నటువంటి లక్షణం లేదు అసలు. ఆయన రాజకీయాలకు పనిచేయడు. ఆయన సొంత జేబుల్లోంచి డబ్బులు తీసేవటం ఏంటి? వాళ్ళెవరో చెప్పులు వేసుకోకుండా కాళ్ళకి గాయాలు అయిపోయినాయి అని చెప్పి ఈయన బాధపడి ఎంగ ఊరు ఊరు మొత్తానికి చెప్పులు పంపిణీ చేయటం ఏంటి? తప్పు కదా ఇది. నిజంగా మీరే చెప్పండి, ఏ రాజకీయ నాయకుడైనా ఎక్కడికన్నా పర్యటనకి వెళ్తే అక్కడ షో చేసుకుంటాం, హైలైట్ చేసుకుంటాం గురించి ఆలోచిస్తారు.
ఈయన అధికారంలో లేనప్పుడు ఆయన సొంత జోబులోంచి డబ్బులు ఖర్చు పెడతాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన జోబులోంచి డబ్బులు ఖర్చు పెడతాడు. అలానే pavan kalyan గారి వైఫ్ మొన్న ఎప్పుడో తిరుపతి వెళ్ళడం జరిగింది. అక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటే అక్కడ ఉన్నటువంటి అన్నదాన సత్రానికి ఒక 20 లక్షలు ఎంతో విరాళం ఇవ్వడం జరిగింది. ఓ పక్కన ఈయన విరాళాలు ఇస్తారు, ఓ పక్కన ఆవిడ విరాళాలు ఇస్తారు. ఆవిడని పట్టుకుని ట్రోలింగ్ చేస్తారు. తిరుపతి వెళ్ళినప్పుడు డిక్లరేషన్ మీద సంతకం పెట్టినందుకు, తలనీలాలు సమర్పించినందుకు, వీటన్నింటినీ అడ్డం పెట్టుకుని ఆవిడని ట్రోలింగ్ చేస్తారు. రాజకీయంగా భార్యను ఉపయోగించుకుంటున్నాడు అని చెప్పి ట్రోలింగ్ చేయడం, లేకపోతే తలనీలాలు ఎందుకు ఇచ్చింది ఆవిడ, తలనీలాలు ఇవ్వకూడదు కదా మహిళల్లో అని చెప్పి ట్రోలింగ్ చేయడం, ఏదో ఒక విధంగా ఆవిడని హైలైట్ చేస్తారు, ఆవిడని ట్రోలింగ్ చేస్తారు. ఈయనేమో జోబులో ఉన్న డబ్బులన్నీ బయటికి తీసి అందరికీ పంచిపెడతా ఉంటాడు. అధికారంలో ఉన్న తర్వాత కుటుంబం కుటుంబానికి రాజకీయం చేయటం రావట్లే. రాజకీయ నాయకుల లక్షణాలు లేవు. pavan kalyan గారికి లేవు, ఆయన వైఫ్కి లేవు. నిజంగా ఆయన వైఫ్ తిరుమల వెళ్ళినప్పుడు రాజకీయం చేయాలంటే ఎంత హైలైట్ చేయొచ్చు, చక్కగా రాజకీయం గురించి రెండు మాటలు మాట్లాడచ్చు. ఆవిడ ఏ రోజు బయటకు వచ్చి pavan kalyan గారు 21 సీట్లకి 21 సీట్లు గెలిచిన తర్వాత కూడా pavan kalyan గారు చిరంజీవి గారి ఇంటికి వెళ్తే ఆయన చెప్పులు చేత్తో పట్టుకుని నుంచుంది ఆవిడ. ఇలా అయితే pavan kalyan గారు రాజకీయాల్లో ఉండటం కష్టం. కొంతమంది రాజకీయ నాయకులను చూసి నేర్చుకోవాలి కొన్ని కొన్ని విషయాలు. ఆయన కూడా ఎప్పుడు చిన్నపిల్లల్ని ఎత్తుకోవాలి, ఎప్పుడు ఫోటోలకు ఫోజులు ఇవ్వాలి, ఎప్పుడు ముసలవ్వ చేత గోరు ముద్దలు తినిపించుకోవాలి, ఎప్పుడు వాళ్ళని ఓదార్చాలి, ఇటువంటివి చూసి నేర్చుకోవాలి. అంతేగాని అక్కడికి వెళ్ళిన చోట వాళ్ళు ఏ ఇబ్బందులు పడుతున్నారో, వాళ్ళ కాళ్ళకి చెప్పులు ఉన్నాయా లేవా, ఇవే ఆయన చూసేది. దీనివల్ల ఏం ఉపయోగం? ఏమి ఉండదు. జోబులో డబ్బులు ఖాళీ అవుతాయి తప్ప. సో అందుకనే pavan kalyan గారు కొంతమంది రాజకీయ నాయకులను చూసి రాజకీయం ఏ విధంగా చేయాలో నేర్చుకోవాలి.